Welcome to view point. అందరికీ చెమట పడుతుంది, కానీ కొందరికి మరీ ఎక్కువగా పోస్తుంది. దీంతో చంకల వంటి భాగాల్లో అయ్యే తడి బయటకు కనిపించడం వల్ల ఇబ్బందికి గురవుతుంటారు. ఇంతకీ చెమట ఎక్కువగా ఎందుకు పడుతుంది? చెమట గ్రంథులు అతిగా ప్రేరేపితం కావడం కారణం కావచ్చు. ఇందులో ఇతరులకు పోయని భాగాల్లోనూ చెమట పడుతుంది. ఇలాంటప్పుడు ఏం చేయాలి, ఎలా నియంత్రించుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చెమటను కొలవటం, రోజుకు ఎంత పోస్తుందో ఖచ్చితంగా తెలుసుకోవడం కష్టం. సగటున ఒకరికి రోజుకు 500 మిల్లీలీటర్ల చెమట పడుతుందని అంచనా. సాధారణంగా శరీర ఉష్ణోగ్రత పెరిగినప్పుడు స్వేద గ్రంథులు ఉత్తేజితమై చెమటను ఉత్పత్తి చేసి చల్లబరుస్తాయి. చర్మం తేమగా ఉండడానికి ఒంట్లో ద్రవాలు, ఎలక్ట్రోలైట్ సమతుల్యతకు చెమట తోడ్పాటవుతోంది. హైపర్ హైడ్రోసిస్ గలవారిలో అవసరం లేకపోయినా చెమట ఉత్పత్తి కావడం గమనార్హం. చాలా మందిలో ఈ సమస్య బాల్యంలోనే బయటపడుతుంది. ఇతరత్ర సమస్యలేవి కాకుండా కనీసం 6 నెలల పాటు అధికంగా చెమట పడుతుంటే సమస్యగా నిర్ధారిస్తారు. దీంతో బాధపడేవారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా అదుపులో ఉంచుకోవచ్చు. ఆశ్చర్యంగా అనిపించినా తగినంత నీరు తాగడం మంచిది. ఒంట్లో నీటి శాతం తగ్గకుండా చూసుకుంటే శరీర ఉష్ణోగ్రత నియంత్రణలో ఉంటుంది. ఒకదాని మీద మరొకటి బిగుతైన దుస్తులు వేసుకుంటే మరింత ఎక్కువ చెమట పడుతుంది. కాబట్టి వదులైన గాలాడే నూలు దుస్తులు ధరించాలి. సమస్య మరీ ఇబ్బంది పెడుతుంటే యాంటీ పర్సిప్రెంట్స్ వాడుకోవాలి. చెమటను తగ్గించేవి క్రీములు, పౌడర్లు, స్ప్రే వంటివి చాలా రూపాల్లో అందుబాటులో ఉంటాయి. అల్యూమినియం క్లోరైడ్ 15% నుంచి 20% ఉన్నవి ఎంచుకుంటే మంచిది. వీటిని రాత్రిపూట వాడుకుంటే అవి పని చేయడానికి, శరీరం గ్రహించుకోవడానికి తగినంత సమయం లభిస్తుంది. వ్యాయామం చేస్తున్నప్పుడు గుండె వేగం, శరీర ఉష్ణోగ్రత పెరుగుతాయి. అప్పుడు స్వేద గ్రంథులు ఉత్తేజితమై చెమటను ఉత్పత్తి చేస్తాయి. వ్యాయామం చేస్తున్నప్పుడు శరీరం సగటున 2 లీటర్ల ద్రవాలను కోల్పోతుంది. అందుకే వ్యాయామానికి ముందు, చేస్తున్నప్పుడు, తర్వాత నీరు తాగితే ద్రవాలను భర్తీ చేసుకోవచ్చు. శరీరము చల్లబడుతోంది. వేడి, తేమతో కూడిన వేసవిలో చెమట ఎక్కువగా పోయడం తెలిసిందే. వాతావరణ ఉష్ణోగ్రత పెరిగినప్పుడు చెమట పట్టే అవకాశం ఎక్కువవుతుంది. వేడి, తేమ, గాలి మూలంగా ఒంటి మీద నుంచి చెమట ఆవిరి కావటము తగ్గుతుంది. ఇది చెమట ఎక్కువ పోస్తుందనే భావన కలిగిస్తుంది. కొద్దిగా మద్యం తాగినా గుండె వేగం పెరుగుతుంది. చర్మంలో రక్తనాళాలు విప్పర్తాయి. ఫలితంగా చెమట పోస్తుంది. మద్యం వ్యసనాన్ని మానేసిన వారిలోనూ ఎక్కువ చెమట వస్తుంది. వీరికి రాత్రిపూట కూడా చెమటలు పడతాయి. హైపోథైరాయిడిజం, మధుమేహం, గ్రేవ్స్ డిసీజ్, పార్కిన్సన్స్ డిసీజ్, వెన్నుపాము గాయాల వంటి సమస్యలు ఎక్కువ చెమట పోసేలా చేస్తాయి. ఏదైనా జబ్బు మూలంగా అధిక చెమట పడుతున్నట్టు అనిపిస్తే డాక్టర్ను సంప్రదించడం మంచిది. తినే ఆహారం, త్రాగే పానీయాలు చెమటను ప్రభావితం చేస్తాయి. కెఫిన్తో కూడిన కాఫీ వంటి పానీయాలు స్వేద గ్రంథులను నియంత్రించే కేంద్ర నాడీ వ్యవస్థను ఉత్తేజితపరుస్తాయి. కారం, మసాలా వంటివి ఇందుకు కారణమవుతాయి. అందువల్ల ఒక కప్పు కాఫీ తాగితే 2 గ్లాసులు నీరు తాగడం మంచిది. దీంతో శరీరంలో ద్రవాలు మోతాదు తగ్గకుండా చూసుకోవచ్చని వైద్యులు చెబుతున్నారు.